Welcome to A P news five. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం దంత ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గురువారం నాడు జరగవలసిన ఎన్నిక రసాభాసగా మారి వాయిదా పడింది. ఎన్నిక సంబంధించి గతంలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన వారు కొనసాగుతుండగా ప్రస్తుత టీడీపీ వర్గీయులు హవా నెగ్గించుకునేందుకు ప్రయత్నించిందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పాఠశాల ఆవరణలోనికి కొందరు తల్లిదండ్రులు టీడీపీ వర్గీయులు చేరి పాఠశాలకు తాళం వేశారని వైసీపీ వర్గీయులు ఆందోళన చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో పోలీసులు రంగప్రవేశం చేసి విద్యా కమిటీ ఎన్నికను వాయిదా వేశారు. ప్రస్తుతం గ్రామంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మా పిల్లలకు భోజనాల వరకు మీరు చూడాలి సార్. మేము ఇప్పుడు రెండు నిమిషాలు మా పిల్లలు వచ్చి తినేసి వెళ్ళిపోతారు. అలాగని కాదు సార్, అది అది కాదు. భోజనాలు ఎలాగో ఏర్పాటు చేసుకోండి. మీరు మేము ఆ గురిని మేము మాట్లాడం.
సంబంధం లేదు భోజనాల
సార్, తల్లిదండ్రులను పంపించకన్నా కస్టమర్ లేని వాళ్ళు కూడా అందులో పెట్టేసి తాళాలు వేయడం చాలా తప్పు సార్. మా పిల్లలు భోజనాలు గురించి
నా పేరు చందు. భోజనాలు పిల్లలకి లేదు. హెచ్ఎం సార్ మాకు ఫోన్ చేశారు, తల్లిదండ్రులు అందరం వచ్చాము. గేటు తాళం వేసేసారు, గేటు బయట పెట్టేశారు. మాకు కూడా రానివ్వలేదు లోపలికి. ఈ రోజు భోజనాలు లేకపోతే మాత్రం మా పిల్లలకి మేము పట్టుకెళ్ళిపోతాం.
ఉండాలా? అదే నా సంస్కృతి అంటే, అదే నా ప్రభుత్వం. ఈ పిల్లలు రెండు కిలోమీటర్లు నడాలా? బరువు అంతా బ్యాగ్ బరువు ఉంది. అవి ఎలాగా అవి ఆగుతూ వెళ్తుంది. ఎవడైనా హెచ్ఎం కాదు, ఎవడైనా సరే ఆ రెస్పాన్స్ తీసుకోవాలా? ఎప్పుడో భోజనం లేకపోతే పిల్లలు ఇప్పుడు అది ఆడపడిపోతుంది. ఇవి నేను తీసుకెళ్తాను, రేపు ఎవరు తీసుకెళ్తాడు? మీరు ఎలక్షన్తో భోజనం పెట్టరా? ఎవడైనా మీకు చెప్పాడు? మీకు ఎవరు చెప్పాడు ఈ రూలు? ఎవడైనా మీకు చెప్పాడు రూలు? పిల్లలు బరువు, బ్యాగులు బరువు.
మా తల్లి నా సార్ ఒకసారి చెప్పండి. నా సార్ ఇటు ఇటు అమ్మాయి కవర్ చేయండి. మా స్కూల్ నుంచి ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అదే ఇప్పుడు ఈ టైంలో భోజనాలు చేస్తారా మీరు? ఏం చేయలేదు. వంట చేశారా? చేశారా నాన్న చెప్పు, వంట చేశారా? Right, go.
Parents లేని తల్లిదండ్రులు వెళ్ళి మెడకు పట్టి గెంతేసి సామాన్ల యువతలకు ఇచ్చేసారు. ఇచ్చేసి మెడపట్టి గెంతేశారు అందరు, మా ముగ్గురు నన్ను.
ఈరోజు వంట చేయనివ్వలేదు.
చేయనివ్వలేదు సార్. ఈ రోజు ఈ రోజు వంట చేయనివ్వలేదు, నాకు కూడా డ్యూటీ చేయనివ్వలేదు. ఈ రోజు నేను డ్యూటీలు ఉండేదాన్ని, తెల్లారు వచ్చి అన్ని చేశాను, ఆరు గంటలకు వచ్చి అన్ని చేశాను. చేసినా సరే మెడపట్టి గెంతేశారు.
రాగి జావ వండాను, వండేసిన తర్వాత మళ్ళీ
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పాలి.
నా పేరు మహాలక్ష్మి, దంత మహాలక్ష్మి అండి. నేను ఆయాగ చేస్తాను. చేస్తుంటే వచ్చి దోతూరుపు మీద తాళాలు తీసుకుని నాకు ఇతను మెడ గెంతేశారు. మరి నేను ఈ రోజుకైనా డ్యూటీ చేస్తాను ఇక్కడ ఉంటానంటే మెడపట్టి గెంతేసి నాకు యువతలు పంపించారు.
ఎవరు తాళం వేశారు? ఎవరు తాళం తీసుకున్నారు?
ఎవరా నక్కిష్ణ భార్య చెమ్మెంకటి, తర్వాత వాళ్ళ బూస్ట్ గాడు నక్క రాము, వీళ్ళందరూ తాళాలు తీసుకొని అనేసి నువ్వు దోతొరుపు చేసి ఇతను మెడగించారు.
వాళ్ళు తాళాలు వేశారా?
వాళ్ళు తాళాలు వేసారు. మళ్ళీ అప్పుడు గేట్ అవుతుంటే మళ్ళీ లోపుకి లాగి తాళాలు వేసి నాకు లోపు ఉంచారు. తాళాలు ఎంత అడిగినా ఇవ్వలేదు. హెచ్ఎం గారికి మా ప్రెసిడెంట్ గారు వచ్చి అడిగినా సరే మరి నాకే నేను చేయలేనమ్మా అనేసారు.
మీరు ఉంటుండగా ఎలక్షన్ జరుపుతాం, మేము ఎవరు రా బయటికి, ఓన్లీ తల్లిదండ్రులు ఉంటాం, వాళ్ళ తల్లిదండ్రులు రమ్మనండి, ఎలక్షన్ పాల్గొనండి, ఎవరైతే వాళ్ళే చేస్తారు.
ఇప్పుడు భోజనాలు
ఇప్పుడు భోజనాలు, ఈ రోజు భోజనాలు, ఇప్పుడు భోజనాలు హెచ్ఎం గారు కూడాను ఏం డాన్స్ చేస్తాంటే ఎవరు ఇక్కడ వద్దంటాడు. మరి వాళ్ళు ఇప్పుడు పిల్లలకి భోజనం ఏంటి? ఈ రోజు భోజనం లేక ఎవరు పెడతారు? ఇది ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి పది పది కిలోమీటర్ల ఇంచుమించుగా ఐదు కిలోమీటర్ల దూరంలో నుంచి కూడా ఇక్కడ చదువుతున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి ఎప్పుడు వెళ్తారు వాళ్ళకి ఇంటికి? ఎప్పుడు వాళ్ళు భోజనం భోజనం చేస్తారు? అంటే పిల్లలు మీకు అవసరం లేదా? హెచ్ఎం గారు మీకు అవసరం లేదా పిల్లలు? మీకు ఏ ప్రభుత్వం వద్ద వాళ్ళే కావాలా మీకు? మీరు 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 భోజనం తెప్పించండి, వాళ్ళు వండద్దు, మీరు వండద్దు, వంట నుంచి భోజనం తెప్పించండి, భోజనం పెట్టండి. వాళ్ళకి ఆకలితో ఉంచుతారా? లేదు, మీరు ఆకలితో ఉంచుతాము, మా స్కూల్ ఎవరు వద్దానండి, బయట పంపించండి, వెళ్ళిపోతారు అందరూ, ఎవరు బయట పంపించండి.
బయట
మా పిల్లల తరపున మేము అడగవలసింది ఏంటంటే మా పిల్లలకి భోజనం లేకుండా ఉంచలేము, కాబట్టి దయచేసి మీ మీకు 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 గ్రామస్తుడు నేను, నాకు ఈ సర్పంచ్ అనేవాడు నాకు కూతురు అవుతుంది.
భోజనాలు
అందరూ అందరినీ ఎలక్షన్ పిలిచారు కాబట్టి మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. మేము మేము తొమ్మిది గంటలకు వచ్చేటప్పటికి, అంటే ముందు హెచ్ఎం గారు అందరికీ ప్రతి తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ లో పాల్గొనమని చెప్పారు కూడాను. అందరూ వచ్చారు. వచ్చినప్పుడు తొమ్మిది గంటలకు వచ్చినప్పటికే లోపల గేట్ వేసి ఇంచుమించు ఒక యాభై మంది యాభై మంది వంద మంది చిల్లర ఉన్నారు. అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా తల్లిదండ్రులు పిల్లలు లేరు, మిగతా వాళ్ళందరూ బయట లోపలికి రానివ్వకుండా గేట్ తాళం వేశారు. తాళం వే తాళం వేసిన వీడియో కూడా నా దగ్గర ఉంది, మీకు కావాలని పంపిస్తాను. ఆ ఏమి హెచ్ఎంకి పిలిచి, ఎందుకు సార్ మాకు పిలిపించారు, మీరే పిలిపించారు లోపలికి పంపించ, ఎందుకంటే అదే తాళం లేదు, ఎవరో తాళం వేసారు, నేనేం చేయలేను, ప్రస్తుతానికి ఉన్నట్టు పోలీసులు కూడా వస్తారని చెప్పారు. పోలీసులు వచ్చేంత వరకు వెయిట్ చేసాం, మేమందరం బయటే ఉన్నాం. బయట ఉంటే ఇలా పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి మీరు అందరూ దూరం వెళ్ళండి, మేము దీన్ని ఇచ్చేస్తామంటే అప్పటికి కూడా తాళం తీయలేదు. ఆ తర్వాత ఎస్సీ గారు వచ్చారు, సీఏ గారు వచ్చారు, మేము ఇటు వచ్చాం. ఇలా ఆయాకి కానీ లేకపోతే అక్కడ వంట ఆవిడకి కానీ ఎవరిని కూడా ఉంచలేదు, అందరికీ బయటకు పంపించారు. ఇప్పుడు పిల్లలు భోజనం లేకుండా ఉన్నారు. ఇప్పుడు మేము పిల్లల్ని తీసుకెళ్ళిపోయి మేము వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటాం. ఈ ప్రభుత్వ స్కూల్ ప్రభుత్వ పాఠశాలలో ఎంతో మెరుగ్గా ఉన్నాయని చెప్పారు కదా, ఇన్నాళ్ళు మెరుగు చేసింది ఈ సర్పంచ్ గారే. ఈ సర్పంచ్ గారు మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు ఒక బిల్డింగ్ ప్రత్యేకంగా ఆవిడ వాళ్ళ పాప పేరు మీద ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ ఇప్పుడు ఈ ఈ గేట్లు కానీ ఈ ప్రహరీలు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ సర్పంచ్ గారి సమక్షంలో జరిగినాయి. ఆవిడకే లోపల రానివ్వట్లేదు. ఒక సర్పంచ్ గారు రానివ్వచ్చు కదా, ఆవిడ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు చెప్తారు చూడవచ్చు కదా. మీరు కదా పిలిచారు ఎలక్షన్కి. మరి ఎలక్షన్లో మేము ఈ రోజు కూడాను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. మేము ఎలక్షన్కే కావాలి, మీకు దౌర్జన్యం చేసి మాకు వద్దు, మీరు కూడా సహకరించండి, అందరూ కలిపి ఎలక్షన్ పాల్గొన్నాం. ఎవరు ఇస్తే చేస్తారు. ఇక ఇందులో గొడవలే ఉన్నాయి. మీరు మీరు మీకు తెలిసి మీ మీ వాళ్ళు ఉన్న తల్లిదండ్రులు మీరు తీసుకురండి, మా వాళ్ళు ఉన్న మా తల్లిదండ్రులు మీరు తీసుకురండి వస్తాం. దీంట్లో అయితే ప్రబలాలు ప్రబలాలు లేవు కదా, డబ్బు ఇచ్చేది లేదు కదా, అందరూ తీసుకురండి, ఎలక్షన్ పెట్టండి మీ సమక్షంలో. మీ సాక్షి మీ ఎంటీవీ నేను చెప్తున్నది ఏంటంటే మీరు దగ్గర ఉండి ఏదో రోజు డేట్ ఫిక్స్ చేసి మీరు ఉంటుండగా మీ సమక్షంలో ఎలక్షన్ చెప్పండి.
నర్సిందండి, మా విలేజ్ దంత కోటబొమ్మాలి మండలము. మాకు ఈరోజు చైర్మన్ గా ఎన్నుకున్నదనుకుని మాకు హెచ్ఎం గారు నిన్న తెలియజేసినారు. మేమందరము వచ్చాం. వచ్చిన తర్వాత ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి గుండు మురళి అంటే గత ప్రభుత్వంలోన కృష్ణ కృష్ణదాసు పియ్యని అనుకొని చెలాయించే మన గుండు మురళి గారు మాకు గొప్ప ఇబ్బంది పెట్టేసి చాలా మందికి తీసుకొని వచ్చేసి లేనిపోయిన అరాబెట్టి సృష్టించేసి అవతల హెచ్ఎం గారు భయపెట్టేసి ఎవరెవరికో ఫోన్ చేసి ఆ బియ్యో ఆ ఆఫీసర్ గారికి ఆ పైన ఆఫీసర్ ఫోన్ చేసేసి మాకు అధికారం మా గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం లేకపోయినా మేము చాలా వరకు కూడాను ఓపికతో మన ప్రభుత్వం లేదు, మనం ఏమి చేయలేము, మనకెందుకు తలకాయ నొప్పి, ఏదో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది వాళ్ళు చేస్తారు కదా అని సదుద్దేశంతోనే మేము సైలెంట్గా అయిపోయాం.
వైసీపీ కార్యకర్త
రెండు రెండు విధ రెండు సార్లు అంటే రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి జరగవలసిన ఎన్నికని రెండు సార్లు కూడా ఎవరికి చెప్పకుండా వాళ్ళు ఏకగ్రీవంగా చేసుకున్నా సరే మేము ఒక్క మాట కూడా అనలేదు. మేము వెళ్ళి స్కూల్లో ఇలా నిలబడితే ఆయన ఇష్టానికి, గుండు మురళి ఇష్టానికి, ఆయన పెట్టిన పేరుకే మరి ఎవరికి చెప్పడం కానీ ఎవరికి చేయడం కానీ ఈ రోజు ఎన్నిక జరుగుతుందని ముందు రెండు రోజులు ముందు నుంచి అందరికీ చెప్పారు. కానీ ఆ రోజు చైర్మన్ ఎన్నిక జరిగేటప్పుడు ఎవరికి చెప్పలేదు. వాళ్ళు వాట్సాప్ లో పెట్టడము ఆ ఎన్నిక అయిపోయిందని మాకు తెలవడమే తప్ప కానీ మాకు చెప్పడం కానీ చేయడం కానీ లేదు. లేనిపోని దౌర్జన్యాలు జరిగినాయి. మా ఊరి విషయం తీసుకుంటే చాలా ఘోరం. అది మీరు ఒకసారి పెద్ద మనసుతోని మేము ప్రభుత్వం వచ్చిందని విర్రవీగడం లేదు, మా ప్రభుత్వంలో మాకు న్యాయం జరగడం లేదు, మా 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 ప్రభుత్వంలో మాకు న్యాయం జరగడం లేదు. ఇప్పటికీ జరగకపోతే మేము తెలుగుదేశం పక్కుండి ఆయనకు ఓటేసడము మాకు చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి అచ్చెన్నాయుడు గారికి నా ఒక్కటే విన్నపం, మేము ఎన్ని బాధలు పడ్డామో మీ దృష్టికి ఎన్నోసార్లు తెచ్చాం, మీరు కూడా వాయిదాలు వేసుకుని వస్తారు కానీ మాకు కరెక్ట్ అయిన న్యాయం జరగడం లేదు. మీకు ఎందుకండి మా ప్రభుత్వం ఎంత ఎంత మెజార్టీ వచ్చినప్పుడు కూడా మీరు ఎందుకు మమ్మల్ని న్యాయం చేయలేకపోతున్నారు? ఈ రోజు ఆఫ్టర్ ఒక చైర్మన్ రెండు సార్లు ఒక ఏకగ్రహం ఇచ్చేసినాము. ఈ రోజు మనకి ఒక మాకు ఏకగ్రహం మాకు ఇవ్వకుండా కనీసం ఓటింగ్ లో మాకు పాల్గొకుండా ఈ రోజు ఆయన అంత నిరోధిస్తుందంటే ఆయన మినిస్టరా, ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన ఎవరు అసలు? ఆయన ఎందుకు ఆయన ఎందుకు మా ఊరి మీద ఎంత కక్ష తీసుకోవడం? ఆయన నింగమనాయుపేట, ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, కృష్ణదాసు పిల్ల అనుకొని లేనిపోని ఇష్టాసారం. సార్ ఇంకొక కూడా ఒక చిన్న మాట చెప్పాలనుకుంటాను. మా ఊర్లో డెబ్బై పెన్షన్లు ఉన్నాయి, అందరికీ కాలు సీలు బాగానే ఉన్నాయి. డెబ్బై పెన్షన్లు వస్తాయి, వికలాంగ పెన్షన్ అని టైలర్లు అనుకొని కనీసం అరవై డెబ్బై మందికి వస్తాయి. ముగ్గురు నలుగురు ఉన్నారు. మత్స్యకారులు పెన్షన్ పది పెన్షన్లు వస్తాయి.
తర్వాత సార్ ఇంకొక విషయం చెప్పాలా, ఆయన ఆస్తి కూడా గణనీయంగా పెంచుకోండు, ముప్పై నలభై ఎకరాలు పెంచుకోండు ఈ ఐదు సంవత్సరాలను. సార్ ఒక్కసారి మీరు న్యాయం చెయ్యాలంటే మా దంతకు చెయ్యండి.